కవితా ప్రియులందరికీ వందన మందారాలు. మణిపూసలు లఘు కవితా ప్రక్రియ పరిచయం. ఆధునిక కాలంలో కవిత్వం శాఖోపశాఖలుగా విస్తరించి ప్రజలకు చేరువైంది. అందులో లఘు కవితా రూపాలు విస్తృతంగా ఆకర్షిస్తున్నాయి. నానీలు, హైకూలు, రెక్కలు, రవ్వలు, వ్యంజనాలు, కిరణాలు, మణిపూసలు జనబాహుళ్యంలోకి దూసుకుపోయి యువ కళాల్ని గళాల్ని ఆకర్షిస్తున్నాయి. పైనుదహరించిన కవితా ప్రక్రియలు భావప్రధానంగా అక్షర నియమంతో సాగుతున్నాయి. మణిపూసలు మాత్రా ఛందస్సులో సాగుతాయి. ఒక పాదంలో పది కానీ పదకొండు కానీ పన్నెండు అక్షరాలతో పాదం ఆరంభించవచ్చు. పాదం చివరిలో ప్రాసాక్షరాలు పడాలి. రెండవ పాదం కూడా పై పాదంలా సమానాక్షరాలు ఉండాలి. మూడో పాదంలో పై రెండు పాదాలకు సమన్వయం చేసే మెరుపు లాంటి వాక్యం వేయాలి. నాలుగో పాదం ఒకటి రెండు పాదాల్లా రావాలి. ఇది నియమం. ఇవి మా పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి రాసినవి. చదివి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవి మీ రోజు వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మణిపూసలు వినండి. భువిలోని సంభవాలు, గాయాల అనుభవాలు రంగరించి రచించాను మణిపూసల రావాలు. అక్షరాల అనుభవాలు, మొలకెత్తు జ్ఞాపకాలు, మణిపూసల మధురిమలై అలరించును వాస్తవాలు. మణిపూసల కవి సత్యం, భావరాసులను నిత్యం కురియు కవి మనస్సుల విరిసెడి అక్షరముత్యం. చిన్ని పాదముల నడక, చిరుత వేగమే వెనుక, అలరించును కడదాకా వ్యంగ్య బాణాలు కనుక. ధనమిచ్చి కొనలేనిది, జనమున్నను అమరనిది, అమ్మ ప్రేమ ఒక్కటే గుండెలోన ప్రేమనది. ఉదాహరణ కోసం కొన్ని కవితలు మీకు వినిపించాను. ఈ యొక్క కవితల్ని మీరు రోజు వినాలనుకున్నప్పుడు ఈ ఈ సా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇంకా మంచి మంచి కవిత్వానికి సంబంధించి నేను రోజు వినిపించగలను. ధన్యవాదాలు.